పైకి పోదామా? పైకి పోదామా? ఆ?
యూదులకు సాక్ష్యం చెప్పడానికి, యేసు ప్రభువు గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన నిలబడి సాక్ష్యం చెప్పాడు. యేసు ప్రభు ఏమంటున్నాడు? నువ్వు ఎలా
ఇది లోపల ఫ్రెండ్స్, ఇది కరుణాపురం చర్చి లోపల, కరుణాపురం చర్చ్. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం మెట్లెక్కి. వీడియో తీ, ఇంకో సెల్తో వీడియో తీ ఇదంతా. రింగ్ రోడ్డు ఉన్నట్టున్నది కదా. ఆ? మరి వీడియో తీస్తేనే చూడకపోతే ఏం చేస్తారు రేపు? వాళ్ళు మనకు సంబంధం లేదు, మనం వీడియో తీసుకొని పోవాలి. వాళ్ళు ఏం చూస్తే మనకేంది? మనకు కావాల్సింది వీడియో. నేను ఇన్ని రోజులు అట్లనే అనుకున్నా కదా. ఇక్కడ నుంచి చూపిద్దాం. ఓ చూడు, ఇది అంత ఎట్లుందో. ఇది ఫస్ట్ ఫ్లోరా, సెకండ్ ఫ్లోరా ఇది? చూడండి, కింద నుంచి పైకి వచ్చేసినాం. అసలు వీడియో క్లారిటీగా తీసుకోవాలి. దేవుడా. ఇక్కడ నుంచి చూడండి, మంచి క్లియర్ కనిపిస్తుంది, చూపిస్తా. పోదాం ముందడికి. ఆడ కూర్చుందామా? కింద కూర్చుందామా? కింద కూర్చుందామా? కనపడుతుంది. పైన కూర్చుందామా? ఇక్కడ కూర్చోగా. రా, ఇక్కడ కూర్చుందిరా. ఇక్కడైతే కూర్చున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ముందు చూపిస్తా. ఆపేస్తా, ఆపేస్తా.
ఆకాశం నుంచి మన్నా ఎడారిలో కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, కానీ దేవుడు వారితో ఉన్నాడు. సింహంలో దానియేలుతో దేవుడు ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో సమస్యలు ఉంటాయి. మా జీవితంలో, అయ్య జీవితంలో, మీ పరిచర్య జీవితంలో ఉన్నాయి. కష్టం ఉంటుంది, సమస్య ఉంటుంది, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, మాటలు ఉంటాయి, పని ఒత్తిడి ఉంటుంది, మానసిక ఒత్తిడి ఉంటుంది, ఆత్మీయ ఒత్తిడి ఉంటుంది, అనారోగ్యతలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ యేసు
కిందికి వెళ్తున్నాం. చూడండి, అట్లనే మేము వెళ్ళిన దారి చూడండి.
ఘోరా నిద్ర వస్తుంది. ప్లానింగ్ లేదు సరిగా. ఇప్పుడు లోపల ప్రేయర్ అయిపోతుంది. పాలయ్య వచ్చిండు లోపల, మేము బయటకు వద్దామని వచ్చినాం. లోపల ఉంటే చాలా నిద్ర వస్తుంది.
మంచిగా ఒకసారి బయటికి ఎండకు ఖాళీ వస్తే మళ్ళీ మాకు నిద్ర కూడా వెళ్ళిపోతుంది.
వెళ్ళొద్దామని చూస్తున్నాం. చూడండి, ఇది దాదాపు సెకండ్ ఫ్లోర్ దాకా ఉంది లోపల. చూశారు కదా మీరు వీడియో.
రైస్ బ్యాగ్ తెచ్చాము, రైస్ బ్యాగ్ తెచ్చాము. కాకపోతే మేము ఓన్లీ మా లగేజ్ బ్యాగ్ తెచ్చుకున్నాము.
అవి చెప్పకు, అవి చెప్తే తిడతారు అందరు. నాకు ఘోరంగా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, నేను తట్టుకోలేకపోయాను. ఆగు, అరే ఉరుకుతున్నావు.
ఏదో నన్ను తీసుకెళ్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఒలివ చెట్లు అనుకుంటా. పక్కకు గార్డెన్ కూడా ఉంది, సూపర్ ఉంది. ఈ పక్కకు చూడండి, ఇక్కడ సిలువలు కనిపిస్తున్నాయి మనకి ఎదురుగా, ఆపోజిట్ క్రాసెస్. ఇటు మళ్ళీ ఆపోజిట్లో ఆకాశం అంటుకున్నట్టుగా ఉంది, సూపర్ ఉంది. ఇటు పక్కకు వాటర్ ఫ్లో కూడా ఉంది ఫ్రెండ్స్. ఇటు గేటు, ఈ పక్కన ఈ చెట్లు, సూపర్ అంటే సూపర్ ఉంది. ఎప్పుడైనా మీరు కరుణాపురం వచ్చినప్పుడు కరుణాపురం చర్చ్ విజిట్ చేయండి, మర్చిపోకండి. ఇది asia లోనే అతి పెద్ద చర్చి, కొత్త రికార్డు సృష్టించబడింది ఫ్రెండ్స్. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.
ఏమన్నున్నదా చర్చ్ ముందు నుంచి వేరే లెవెల్ ఉంది. పైన చూడండి, ఇటు పక్క సిలువలు, అటుపక్క బూర, అంటే ఒక దూత బూర ఊదినట్టుగా మనకు ముందు ఉంది. ఈ పక్కకు క్లాక్ టవర్ లాగా ఉంది. ఇవన్నీ ఒలివ చెట్లు అన్నట్టు. ఇక్కడ మనం ఇక్కడ చూసుకోవచ్చు, చెప్పులు పెట్టుకోవడానికి ఉంది ఇది స్టాండ్. ఫ్రంట్ భాగం చూడండి, మామూలుగా లేదు. దాదాపు దీనికే ఒక 70-80 కోట్ల దాకా ఖర్చు వచ్చిందంట ఈ చర్చి కోసం. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అగో చూడండి, మీకోసం చూపిస్తున్నాను. వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
చర్చికి వచ్చాము.
ఈ నుంచి ఇప్పుడు పోతున్నాము లోపలికి. లోపలికి అయిపోయింది, బయటికి పోతాను. ఆ ట్రైప్యాడ్ పట్టుకుంటూ అందరు తినే చూస్తారు. అక్కడ బైబిల్ పడిపోయిందా, బైబిల్ తీసుకుంటుంది. ఇక్కడ చూడు, బాగుంది చర్చ్, సూపర్.
తెచ్చిన నువ్వే అనిపించింది.
ఈయనే ఫ్రెండ్స్, నా షూస్ పోయినాయి ఇక్కడనే.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. కరుణాపురం కాడనే ఉన్నా నేను.
ఎవరు వాళ్ళు మాట్లాడే ఫోన్లో. ఇప్పుడు ఏడికి పోవాలా మనం? ఫ్రెండ్స్, అక్కడ షూస్ పెడితే షూస్ ఇక్కడ కింద పోయినాయి. కాళ్ళకు షూస్ లేవు, ఎత్తుకపోయి లేవో తెలియదు. ఇప్పుడు మనోడు గుండు చేపించుకున్నందుకు పోతున్నాం. గుండు.
ఇది బ్రో.
ఎన్ని సంవత్సరాలన్నా దొంగలు దొంగలే, మారరు, ఎవ్వరు మారరు.
మారడం లేదు ఫ్రెండ్స్.
పుట్టుకతో వచ్చిన బుద్ధి పోనే పోదు. కరుణాపురం చాలా మారింది.
దొంగలు కూడా మారారు.
నీకు ఇంటి పైన 100 రూపాయలు ఇస్తా, 100 రూపాయలు. చెప్పులు కొనుక్కుంటే లేవు కదా. గుండు గీక్కునే దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. మైకులు కూడా కొనుక్కోవాలి, చాలా రోజులు అవుతుంది.
ఏంటి?
పాత చర్చి కాడికి పోదామా? అది వీడియో తీసుకొని వద్దాం. ఫ్రెండ్స్, మనోడు అయితే గుండు గీకించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. గుండు గీకుతాడు చూడండి. ఇంకా చిట్టి చూడు, ఇంకా చిట్టి ఎడతానే లేదు. చిట్టి, నీకు గుండు గీకుతారు. అరే చాలది, సరిపోతుందా?
ఇట్లా రానా?
ఆహా, వీడియో సరిపోతా అంటానా? నిమిషం అన్నా రాలే.
నీ జీవితంలో ఎప్పుడైనా బాత్రూంలో కూర్చున్నావా? బాత్రూమ్ దగ్గర నువ్వు చేయబట్టి నేను ఇక్కడ బాత్రూమ్ కావాలి ఉండాల్సి వస్తుంది. గుండు బాస్ చెప్పు.
చూసారా ఫ్రెండ్స్, ఎవరి దాకా నాకు ఇంటికలు ఉండే, ఇప్పుడు పోయాయి.
గట్టిగా చెప్పాలి, వినబడది. గట్టిగా మాట్లాడాలి, ఇలా ఏం మాట్లాడినా గట్టిగా.
ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, ఇంత మునుపు నేను వచ్చాను, వీడియో తీసాము. ఇంత మునుపు చర్చికి వచ్చామని, ఇగో చర్చికి వచ్చాము. ఇంతకుముందు నాకు ఎంటికలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు లేవు ఫ్రెండ్స్. చూడండి.
ఇవన్నీ టాయిలెట్స్ ఫ్రెండ్స్. మన నార్త్ వాళ్ళ టాయిలెట్ దగ్గర పనిచేస్తారు, ఇది మన పబ్లిక్ టాయిలెట్ దగ్గర.
టాయిలెట్.
సౌత్ వాళ్ళు ఎందుకు పనిచేయరో కామెంట్ చేయరు కింద. అయిపోయిందా నీ సంసారం?
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, వెళ్తున్నాం మరి. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక వీడియో తీస్తాం ఫ్రెండ్స్, చూడండి.
ఫస్ట్ బొంప నాకు ఆకలి అవుతుంది.
తిందాం ఫ్రెండ్స్. ఎక్కడ తిందాం? గణపతి తిందాం.
గన్పూరే ఇక ఇంకేడ తింటావు?